ఆధునిక సాంకేతికతతో వ్యవసాయ, ఉద్యాన రంగాలను మిళితపరిచి గ్రామీణ వ్యవసాయంలో కొత్త మార్గాలను సూచించడానికి ఒక వేదికగా అగ్రిసినర్జీ నిలుస్తుందని జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. రైతులను ఉత్పత్తిదారులుగా తయారు చేయడానికి దూర ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ ప్రాహర్ష ఎఫ్బీఓలను ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. సిద్దిపేట జిల్లా వ్యవసాయ మరియు ఉద్యాన శాఖ సంయుక్తంగా కృషికల్ప జిల్లా యంత్రాంగం సహకారంతో అగ్రిసినర్జీ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. జిల్లాలోని వంటిమామిడి కలెక్షన్ సెంటర్లో పంటలు అమ్మడానికి కంపెనీలతో భాగస్వామ్యం కావడం కోసం డ్రోన్లు, ఐఐటి మద్రాసు వారిని సంప్రదించామని చెప్పారు. రైతులకు భూమి నాణ్యత, ఇతరత్ర గురించి తెలుసుకోవడంలో సందేహాలుంటే అక్కడే కంపెనీల ద్వారా నివృత్తి చేసుకోవాలని సూచించారు. దేశం మొత్తం పదిహేను నుండి ఇరవై కంపెనీలను ఎస్బీఓలలో సక్సెస్ అయిన వారిని ఒకే వేదికకు తీసుకొచ్చామని తెలిపారు. పంటలలో మార్పు చెందాలని, వచ్చిన ప్రతి రైతు అన్నింటి గురించి క్లుప్తంగా నేర్చుకోవాలని తెలిపారు. అనంతరం వివిధ కంపెనీల వారితో అవగాహన కల్పించారు.
జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే సిద్దిపేట జిల్లాలో సుమారు ఐదున్నర ఐదున్నర లక్షల ఎకరాలు ఉంది. దాదాపు ఆ ఐదున్నర లక్షల ఎకరాల్లో మూడున్నర నుంచి నాలుగు వరకు వరి వేస్తారు. ఒక లక్ష ఎకరాలేమో మీకు దాదాపు పత్తి ఉంది. ఒక ముప్పై వేల ఎకరాల వరకు మొక్కజొన్న అనుకోండి, మక్కలు అనుకోండి. ఈ మిగిలిన ఇంకొక ముప్పై నలభై వేల ఎకరాల వరకు ఏంటంటే మొత్తం హార్టికల్చరల్ క్రాప్స్, అంటే కూరగాయలు కానీ పండ్ల మొక్కలు కానీ వాటికి సంబంధించిన పంటలు వేస్తారు. మనకి వానాకాలంలో అయితే రెడ్ గ్రామ్ వేస్తాము. అదే మనకి యాసంగిలో వచ్చేసరికి అయితే కొంతమంది సన్ఫ్లవర్ కావచ్చు, గ్రౌండ్ నట్ కావచ్చు, ఇతరత్ర క్రాప్లు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. రైతులందరితోటి మాట్లాడి ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాము అని ఒక డిస్కషన్ వచ్చినప్పుడు మొదటిగా సజెస్ట్ చేసింది ఏంటంటే అందరితోటి డైరెక్ట్ గా మనం ఇంటరాక్ట్ కాలేం కాబట్టి ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఆల్రెడీ ఏర్పడి ఉన్నాయి జిల్లాలో. ఆ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఒక్కొక్క దాని కింద ఎంత లేదన్నా ఐదు వందల నుంచి వెయ్యి మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు, అన్ని డివిజన్లు కవర్ చేస్తున్నారు. వారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఆ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కి సంబంధించిన చైర్మన్ కావచ్చు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కావచ్చు, సిఇఓ కావచ్చు, వారితోటి మనం ఇంటరాక్ట్ అవ్వగలిగితే ఆ మెసేజ్ అనేది డైరెక్ట్ గా రైతులకు వెళ్తుంది అన్న ఉద్దేశము. ఆ ఉద్దేశంతోటే ఈ రోజు మనకి డిస్ట్రిక్ట్ వైడ్ ఉన్న ఎఫ్పిఓస్ ఏవైతే ఉన్నాయో వాటి మెంబర్స్ అందరూ కూడా వచ్చున్నారు.